పోతంగల్ మండల కేంద్రంలోని నిరుపేద కుటుంబానికి చెందిన ముస్లిం వ్యక్తి రాత్రి గుండెపోటుతో హాస్పిటల్ కు తీసుకెళ్లే మధ్యలో ఆయన మరణించింది. ఆయన పేరు షేక్ అనీస్. ఆయన కుటుంబానికి ఆదివారం ఆర్థిక సాయం జల్లా పల్లి ఎంఏ డాక్టర్ హకీం వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేసి ప్రకారసాన్ని సానుభూతి తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు తన వంతు సాయంగా ఐదు వేల రూపాయలను అందజేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కుటుంబం నిరుపేద కుటుంబం, బతుకుదెరువు కోసం కోరుట్లలో పనిచేస్తున్నారని తెలిపారు. ఆయన వచ్చి బాధితురాలికి మాజీ కోఆప్షన్ సభ్యులకు తెలియజేయగా ఆయన స్పందించి ఆర్థిక సాయం అందజేశారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఓటు వేసి కోరుట్ల వెళ్లిన తర్వాత గుండెల్లో నొప్పి రావడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లే మార్గ మధ్యలోనే ప్రాణం ప్రాణం పోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. శనివారం రాత్రి శవాన్ని పోతంగల్ ఆదివారం అంత్యక్రియలు నిర్వహిస్తామన్నారు. ఎంఏ హకీము ఆర్థిక సాయం కార్యక్రమం ఆయనతో పోతంగల్ గ్రామ ప్రజలు సలీం, రసూల్, పాషా భాయ్, బీర్పూర్ హమీన్ పలువురు పాల్గొన్నారు.